హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ వెహికల్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే కన్నా మీకంటూ క్లారిటీ వస్తుంది. ఈరోజు ఆరో తారీఖు మరి తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రము ఎనిమిది గంటల సమయంలో నా సొంత స్వగ్రాహం నందు నిమ్మనపల్లి మండలం వెంగమారిపల్లి పంచాయతీలో ఇక్కడ వీడియో తీస్తున్నానండి. మరి ముఖ్యంగా తెలియపరచడం ఏమంటే కన్నా విజయవాడలో లోతంటి ప్రాంతంలో వరదొచ్చి మరి వర్షాలు ఎక్కువయ్యి చాలామంది చాలా వరకు నిరుపేదవారు, అటువంటి వారికి నా చేతిలో అయినంత సహాయం చేయుటకు Car డీలర్ మళ్ళీ అనే నేను మీ ముందుకు మరి నాలుగైదు రోజుల్లో ఎంట్రీ కాబోతున్నా. అక్కడ చాలా నిరుపేదవారు ఉండేవారికి నా చేతిలో అయినంత సహాయం కూడా నేను చేస్తానని కూడా మీ ముందుకు వస్తున్నాను. మరి ఈరోజు ఈ వీడియో కూడా తీస్తున్నాను. స్విఫ్ట్ డిజైర్ విడిఐ విఎక్స్ఐ చూడండి, ఈ వెహికల్ లేటెస్ట్ మోడల్ అండి, ఇరవై మూడు మోడలు సూపర్గా ఉంది కండిషను. లేటెస్ట్ బండి కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది వైట్ కలర్ బండి అండి, వదిలితే దొరకదు. చూడండి, A C working, system working, central lock, remote. చూడండి, అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. ముప్పై ఏడు వేల కిలోమీటర్లే కేవలం తిరిగిండేదండి, అతి తక్కువగా రీడింగ్ తిరిగింది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ రీడింగ్ కానీ తక్కువ తిరిగింది. చూడండి, షోరూమ్ ట్రాక్ అండి, వైట్ కలర్ బండి. చాలామంది చాలా వరకు అడుగుతుంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది కేవలం చూడండి అతి తక్కువ రేటుకి ఇస్తానండి. మరి రేట్ ఎంత అంటారా, మీరే డైరెక్ట్ లైవ్ లేక రండి, తక్కువ రేటుకి ఇస్తాను. మరి మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి క్లారిటీ వస్తుంది మీకు. అత్యవసరమైతే ఫైనాన్స్లో కూడా ఇస్తానండి ఈ వెహికల్. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి మల్లన్న మాకు లేటెస్ట్ మోడల్ కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది స్విఫ్ట్ డిజైర్ అంటే అది లేటెస్ట్ మోడలు, ఇరవై మూడు మోడలు అంటే ట్వంటీ త్రీ మోడల్స్ అండి. అతి తక్కువ రేటుకి ఇస్తాను. మరి ఫైనాన్స్లో కూడా ఇస్తానండి. మీ వద్ద ఉండే డబ్బులతో రాండి, మేము ఫైనాన్స్ కంటిన్యూ కూడా ఇస్తాము. మరి మీరే చూడండి సోదరులారా, ఇది వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి పేరు పేరున ఈ వినాయక చవితి పండుగ శుభ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీరు ముఖ్యంగా ఈ వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి బంపర్ ఆఫర్తో ఈ వెహికల్ నేను కంటిన్యూ ఫైనాన్స్ అనేది ఫైనాన్స్లో కూడా అనుకూలం చేయిస్తానండి సోదరులారా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ జాస్తి రోజులు అయితే కన్నా సోల్డ్ అవుట్ అవుతుంది. కేవలం ముప్పై ఏడు వేలు కిలోమీటర్లే తిరిగిండేది. నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నానని కూడా నేను చెప్తున్నాను. కాబట్టి చాలామంది పేదవారు ఇక్కడ వర్షాలు వచ్చి విజయవాడలో మరి లోతంటి ప్రాంతంలో ఇరుక్కునేసి మరి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి వారికి కూడా నా చేతిలో అయిన సహాయం కూడా చేయాలనేసి మీ Car డీలర్ మల్లి గారు మరి కొద్ది రోజుల్లో ఎంట్రీ కాబోతున్నాడు. మరి మనలాంటి వారు ఎవరన్నా ఉన్నా కానీ అటువంటి వారికి కూడా మీరు అక్కడికి వెళ్ళి మీ చేతిలో అయినంత సహాయం చేయండి. మనము పోయేటప్పుడు ఏమీ తీసుకెళ్ళము. మరి ఇటువంటి వారికి, వరద బాధితులకి మనము హెల్ప్ చేస్తే గన భగవంతుడు అనేవాడు మనకు కానీ మన పిల్లలకు కానీ ఎక్కడన్నా కానీ సహాయం చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మరి ఈ వెహికల్ సోల్డ్ అవుట్ అవుతుంది, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా.